Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదండి semiya upma అండి. మనం రొటీన్గా అన్ని రకాల ఉప్మాలు చేసుకుంటాం కదండి, కానీ ఈసారి ఈ upma ట్రై చేయండి. semiya upma చాలా బాగుంటుంది. అది కూడా స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా పొడి పొడిలాడుతూ నేను ఈరోజు అయితే ఈ రెసిపీని మీకు చూపించబోతున్నానండి. మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. మరి ఈ రెసిపీ స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిగా వచ్చేలాగా ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లో చిన్నగా అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి రెండు నుంచి మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే దీంట్లోని రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పు కూడా వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఆవాలు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర లేవు, అందుకని నేను స్కిప్ చేశాను. దీంట్లోనే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర పలుకులు మనకు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుందాము. ఇవన్నీ కూడా దోరగా బాగా వేగనిద్దాము. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ గ్లాస్తో నేను గ్లాస్ సేమియాలు తీసుకున్నాను. గ్లాస్ సేమియాలకి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఎసరు పెట్టుకున్న దాని తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. ఇవి వేసుకుని మూత పెట్టి వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చే వరకు కూడా మరగనిచ్చుకోవాలి. ఇక్కడ సేమియాలు అయితే నేను పక్కన పెట్టుకున్నానండి. ఇవి నార్మల్ సేమియాలేనండి. అందులో వీటిని నేను ఎటువంటి ఫ్రై అవి కూడా చేయకుండానే వేస్తున్నాను. ఓకే, ఇక్కడ మూత తీసి చూస్తున్నాం కదండి, వాటర్ రోలింగ్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ఒకసారి సేమియాలు వేసుకునే ముందే వాటర్ చెక్ చేసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా చెక్ చేసిన తర్వాత దీంట్లోకి సేమియాలు అయితే వేసుకోవాలి. సేమియాలు వేసుకుని మనం మెల్లగా కలుపుకోవాలండి. మనకి కరాచీ రవ్వ అది వేసినప్పుడు కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది అంటాం. కానీ ఈ రెసిపీ చేసినప్పుడు సేమియాలు వేసినప్పుడు అయితే ఎటువంటి అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, వాటర్ వేయగానే వాటర్లోకి ఇంకిపోతుంది తప్ప ఎటువంటి ఉండ కింద కట్టదు మనకి. దీన్ని ఒకసారి కలుపుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టి వాటర్ అయితే ఇంకనిద్దాము.
ఓకే, చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం ఎగిరిపోతుంది కదా. ఈ విధంగా ఎగిరిన తర్వాత మరలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి ఈ అడుగు అనేది మాడకుండా ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి upma అయితే రెడీ అయిపోయిందండి. ఇంత చక్క పొడి పొడిగా కూడా వచ్చింది. మనకి సింపుల్ అండ్ ఫాస్ట్ అండ్ టేస్టీగా చేసుకోవాలంటే ఈ రెసిపీ అయితే బెస్ట్ రెసిపీ అండి. ఓకే అండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టపడతారండి ఈ రెసిపీని. చూస్తున్నారు కదా, మనకు semiya upma అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చేతితో కూడా అంటుకున్నా కూడా మనకు చేతికి అనేది ఎటువంటి విధంగా కూడా స్టిక్ అవ్వట్లేదు, అంత బాగా వచ్చిందండి ఈ రెసిపీ. ఓకే అండి, మరి నేను చేసినటువంటి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టేటువంటి ప్రతి